ఇలా వైకుంఠంలా విరాజిల్లే తిరుమల క్షేత్ర వైభవాన్ని అమరావతిలో దర్శింపజేసేలా, తిరుమలను తలపించేలా సర్వహంగులతో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆపదముక్కులవాడు, వడ్డీకాసులవాడు, ఏడుకొండలవాడు, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం సర్వహంగులతో నిర్మించడానికి ప్రభుత్వం నడుం కట్టింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు చంద్రబాబు నాయుడు వెంకటపాలెం వద్ద సీడ్ యాక్సెస్ రోడ్డుకి కృష్ణా కరకట్టకు మధ్య ఇరవై ఐదు ఎకరాలు కేటాయించి అప్పుడు నూట యాభై కోట్ల రూపాయల నిధులను టీటీడీ బోర్డు ఖర్చు పెట్టేలా ఏర్పాట్లు జరిగినాయి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నూట యాభై కోట్లను ముప్పై ఆరు కోట్లకు తగ్గించి దీంట్లో ఇవన్నీ అవసరం లేదని చెప్పి ఏదో మామూలు సీదా సాదా వెంకటేశ్వర స్వామి బాలాజీ ఆలయాన్ని నిర్మాణం చేయించాడు. అయినా కూడా ఇప్పుడు మీరు ఎవరైనా వెళ్ళి చూడండి, వెంకటపాలెం దగ్గర ఉన్న శ్రీవారి దేవాలయంలో భక్తులు కిటకిటలాడిపోతున్నారు. అంటే అది దైవుని దేవుని యొక్క మహిమ. దేవుడిని దేవుడిని ఆయన తక్కువ అంచనా వేశాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే ఆనాడు నూట యాభై కోట్లు అన్నాడు, ఇప్పుడు ముప్పై ఆరు కోట్లతో నిర్మించిన దేవాలయానికి అదనంగా మరొక నూట ఎనభై ఐదు కోట్లు వెచ్చించి తిరుమలని మైమరిపించేలా, ఇది మనం ఎక్కడున్నా వెంకటపాలెంలో ఉన్నామా తిరుమలలో ఉన్నామనే విధంగా సర్వహంగులు అక్కడ ఏమున్నాయో అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఆ దేవదేవుని శ్రీవారి ఆలయం నిర్మాణం చేయబోతా ఉన్నారు. అక్కడుండే సదుపాయాలు పూర్తిగా అన్నీ కూడా ఇక్కడ అమరావతిలో వెంకటపాలెంలో కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు కట్టిన దేవాలయానికి అదనంగా హంగులు సమకూరుస్తున్నారు. టీటీడీ బోర్డుకి ఆదేశాలు ఇచ్చారు. పనులు ప్రారంభమైనాయి, శరవేగంతో జరుగుతాయి. ఒక సంవత్సర కాలంలో వెంకటపాలెంలోని శ్రీవారి ఆలయం యొక్క రూపురేఖలు మారిపోయి మనము తిరుమలలో ఉన్నామా వెంకటపాలెంలో ఉన్నామని అనుమానం వచ్చేలా భక్తులు వాళ్ళు అటువంటి ఆ ప్రాప్తి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కలగబోతా ఉంది.